Omnarayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి సర్వసమర్థ లీలల శీర్షికలో శ్రీ సింగంపల్లి హేమమాలిని గారి అనుభవాలు ఇప్పుడు స్మరించుకుందాం. ఈ అనుభవాలన్నీ శ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన సత్సంగంలో వివరించినవి. ఆ వివరాలు ఇప్పుడు స్మరించుకుందాం. ఈ భక్తురాలి పేరు సింగంపల్లి హేమమాలిని. వీరి స్వగ్రామం ప్రకాశం జిల్లా పెట్లూరు. వీరు ఇంటర్ వరకు చదువుకున్నారు అక్కడే ప్రకాశం పెట్టూరులో పెట్లూరులోనే ఇంటర్ వరకు చదువుకున్నారు. ఆ తర్వాత ఈమెకు తొంభై ఆరులో వివాహమైంది. తొంభై ఎనిమిదిలో ఒక అమ్మాయి పుట్టింది. వీరు హైదరాబాద్లో ఉంటారు. తొంభై ఎనిమిదిలో పుట్టిన అమ్మాయికి హియరింగ్ ప్రాబ్లం వచ్చింది. మాటలు రాలేదు, దా చెవుడు తర్వాత మాటలు రాలేదు. డాక్టర్లు చెప్పారనమాట, ఏంటంటే చెవులు వినిపిస్తేనే ట్రైనింగ్ ఇవ్వగలము అన్నారు. దానితో వీరే పేరెంట్సే కొంచెం ట్రైనింగ్ తీసుకొని ఆ అమ్మాయికి ఇంట్లో ట్రైన్ చేయడం మొదలుపెట్టారనమాట. అంటే మాటలు పలికించడం, మాటలు నేర్పించడం అలా చేయించారు. అది కొద్ది కొద్దిగా ఆమెలో మార్పు వచ్చి కొద్ది కొద్దిగా కొంచెం మాట్లాడడం, చిన్న చిన్న మాట్లాడడం కూడా ప్రారంభించింది ఈ వీరి ఇంట్లో ఇచ్చిన ట్రైనింగ్ వల్ల. తర్వాత ఈ ఆ పాపకి తెలుగు మీడియం స్కూల్లో జాయిన్ చేశారు, ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేశారు. ఈ పాపకి ఐదేళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఈమె గర్భవతి అయ్యారు, ఈ సింగంపల్లి హేమమాలిని గారు. అప్పుడు వాళ్ళు అనుకున్నారనమాట, ఇప్పుడున్న ప్రాబ్లం వల్ల ఇంకో సంతానం వద్దని ముందు అనుకున్నారు. కానీ తర్వాత ఆ పాపకు తోడుగా ఉంటుందిలే అని అనుకున్నారు. వీరి పిన్ని గారు పొదలి గ్రామంలో ఉంటారు. వారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి భక్తులు అనమాట. నిత్యం శ్రీ స్వామివారిని కొలుచుకుంటూ ఉంటారు, భగవాన్ వెంకయ్య స్వామి వారిని. వారు ఒకసారి వీరి పిన్ని బాబాయ్ హైదరాబాద్ వచ్చారు. వీరితో చెప్పారు, హైదరాబాద్ వీరింటికి వచ్చారు. వచ్చినప్పుడు చెప్పారనమాట, మీకు మొదటి అమ్మాయికి ఇలా డిఫా డిసబిలిటీ ఉంది కదా, డిఫార్మిటీ, సో రెండో బిడ్డకు కూడా అలా జరగకూడదు కాబట్టి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి రక్ష కట్టించుకోండి, బాగుంటుంది అని చెప్పారు. ఈమె అనుకున్నారు, మంచి విషయమే చెప్పారు కదా, నేను రక్ష కట్టించుకుంటానని ఆమె అనుకుంది. తర్వాత వీరి బాబాయ్ కూడా వీరి బాబాయ్ గారు కూడా వీరి భర్తకి చెప్పారనమాట, కుమార్ నువ్వు కూడా రక్ష కట్టించుకో, భగవాన్ వెంకయ్య స్వామి వారి రక్ష కట్టించుకో అంటే వా వీళ్ళ హస్బెండ్ ఏమో అన్నారు, నాకు అలాంటివి ఏం నమ్మకం లేదు, నేను నమ్మను అని అన్నారు, కట్టుకోను అని చెప్పారు కూడా. ఆ రోజు అతను అలా ఎందుకు అన్నారో తెలీదు. ఆ తర్వాత రెండు నెలల తర్వాత ఇవి ఈమెకి అమ్మాయి పుట్టింది, ఈమె ఈ హేమమాలిని గారికి. కానీ ఆ అమ్మాయి హార్ట్ పేషెంట్, ఐసీయూలోనే ఉంది. ఒక నెలలోగా చనిపోయింది ఆ పాప. ఆ తర్వాత వీరి భర్త హేమమాలిని గారి భర్త తెలిసిన వాళ్ళకి ఎనిమిది లక్షల వరకు షూరిటీ ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. దాంతో ఆ ఎనిమిది లక్షలు వీరే కట్టాల్సి వచ్చింది. ఇతనికి జీతం మూడు వేల రూపాయల జీతం. ఈ మూడు వేల రూపాయల జీతంతో ఎనిమిది లక్షల అప్పు తీర్చడం ఎలాగో వీళ్ళు బాధపడుతున్నారు, ఎలాగో తెలియటం లేదు. అప్పుడు వీరి పిన్ని గారు వీరికి సలహా ఇచ్చారు, నువ్వు నెల్లూరు వస్తావు కదా, శ్రీ భగవాన్ వెంకటేశ్వర స్వామి వారిని అప్పుడు దర్శించుకో అని చెప్పారు. ఆ తర్వాత వీరు బంధువులు నెల్లూరులో ఉన్నారు. వారి అమ్మాయి పెళ్ళికి అని వీరు నెల్లూరు వచ్చారనమాట. పెళ్లి జరుగుతుంది, పెళ్లి కార్యక్రమాలన్నీ అవుతున్నాయి. కానీ ఈమె మనసు చంచలంగా ఉంది, గొలగమూడైనా ఎలాగైనా వెళ్దాము అని అనుకున్నారు ఫస్ట్ టైము. అనుకొని గొలగమూడి ఎలాగైనా వెళ్ళొద్దామని అలా ఫస్ట్ టైం మొట్ట మొదటిసారిగా రెండు వేల నాలుగు ఆగస్టు పదిహేనో తారీఖున గొలగమూడి వెళ్ళారు స్వామివారి సన్నిధికి. అక్కడ వెళ్ళిన తర్వాత ఈమె స్వామివారి దర్శనం చేసుకున్నారు. దర్శనం చేసుకొని ఆ స్వామివారికి ఇలా మొరపెట్టుకున్నారు, స్వామి మూడు వేల రూపాయలతో నేను అప్పు ఎలా తీర్చాలి, ఎనిమిది లక్షల అప్పు, తల్లి ఇటు తల్లిదండ్రులు అటు అత్తమామలు ఫైనాన్షియల్ సపోర్ట్ ఉన్నారు, కానీ మాకు మేముగా చేసుకోవాలి కదా, ఎలా అప్పు తీర్చాలి, మూడు వేల రూపాయలతో ఎలా తీర్చాలి, ఇలాంటి సమస్య ఎవరికీ రాకూడదు, ఇలాంటి ఏదో ఒక లైఫ్ మాకు అయిపోయింది, మేము నీ దగ్గరకు వచ్చాము, ఏదో తెలిసో తెలియకో తప్పులు చేసాం స్వామి, మే మేము మిమ్మల్ని గుర్తించలేకపోయాము, ఊబిలో ఉన్నాము, మీరే బయటికి తీయాలి, మీరు బయటకు తీస్తే వస్తాను, లేకపోతే మునిగిపోతాను స్వామి అని మనసులోనే మనసులో స్వామివారికి మొరపెట్టుకొని ఏడుస్తూ ఆవిడ అక్కడే ఉన్నారు. ఒక గంట కూడా లోపల ఉండలేకపోయారు. దర్శనం చేసుకొని బయటికి వచ్చేసారు. ఒక వన్ అవర్ కూడా గుళ్ళో ఉండలేకపోయారు. ఆ తర్వాత వీరు హైదరాబాద్ వెళ్ళిపోయారు. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత వీరు టూ అండ్ హాఫ్ మంత్లో త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు అప్పు తీరిపోయింది. ఎలా అంటే ఈమె దగ్గర బంగారం ఉంది కదా, ఆ బంగారం మార్చేసి అప్పు తీర్చేశారు కొంతవరకు. దాంతో త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు అప్పు తీరిపోయింది. వీరి అత్త మామలు తల్లిదండ్రులు కొంతవరకు సపోర్ట్ చేశారు. వాళ్ళు మారల్ సపోర్ట్ కూడా ఉంది, ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంది, మారల్ సపోర్టు ఉంది. ఆ తర్వాత ఈమె కూడా హేమమాలిని గారు కూడా ఉద్యోగంలో చేరారు. రెండు వేల పదహారు వరకు ఆ ఉద్యోగం చేశారు. అప్పటికి ఈమె జీతం పదమూడు వేల ఐదు వందలు అనమాట.
రెండు వేల పదహారు వరకు చేశారు. అప్పటికి ఈమె జీతం పదమూడు వేల ఐదు వందలు. అలా స్వామి వారి ఈమెకు కూడా జీవనోపాధి కల్పించి, ఉద్యోగం కల్పించి అప్పులు తీర్చడానికి సహం అంటే ఒక దారి చూపించారనమాట. స్వామివారు అప్పులు తీర్చడానికి, వీరికి ఉన్న అప్పులు తీర్చడానికి ఒక దారి చూపించారు ఆ విధంగా. ఆ తర్వాత అక్కడ వారు వారు ఉన్న ఏరియాలోనే హెపటైటిస్ బి క్యాంపులు నిర్వహిస్తూ ఉండేవారు. ఈమెకు తెలిసిన ఆవిడ ఈమెకు కూడా పని ఇప్పించారనమాట. ఇంజక్షన్కి వంద రూపాయలు, ఇంజక్షన్ వేస్తే రోజుకి వంద రూపాయలు ఇస్తాము, రోజుకి ఎన్ని ఇంజక్షన్లు చేస్తాము, రోజుకి వంద ఇస్తాము ఇంజక్షన్ చేసిన దానికి అని చెప్పారనమాట. దాంతో ఈమె ఆ హెపటైటిస్ బి క్యాంపుల్లో పాల్గొనడం ప్రారంభించింది. దాంతో ఈమెకు కొంత అమౌంట్ వస్తూ ఉండేదన్నమాట. కొంత అమౌంట్ వస్తూ ఉండేది. అదేవిధంగా ఎప్పటి వరకు అంటే ఇది వీళ్ళకి అప్పులన్నీ తీరిపోయేదాకా అక్కడ క్యాంపులు అయ్యాయి వీళ్ళు ఉన్న ఏరియాలో హైదరాబాద్లో. దాంతో వీరి అప్పులన్నీ తీరిపోయాయి. ఆ తర్వాత ఈమె ఈమె భర్తతో అన్నారనమాట, స్వామి మనం ఏం అడిగామో స్వామి మనకి ఇచ్చారు, అప్పులు తీర్చేశారు, మనల్ని ఈ ఊబి నుంచి బయటికి లాగారు, దీంతో మనం తృప్తి పడదాము, మనకి అంతకు మించిన సంపాదన మనకొద్దు, ఏదో ఒక జాబ్ ఇద్దరం చూసుకొని ఉందాము అని అనుకున్నారు. ఈమెకు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు రెండు మూడు సార్లు కల్లో కూడా కనిపించారు. అలాగే అలా కల్లో ఒక ఒకసారి ఏమైందంటే, ఒకసారి కలలో వీరి అన్నయ్య, వీరి భర్త, తల్లి, తండ్రి అందరూ గొలగమూడి వెళ్ళారు. గొలగమూడి వెళ్ళారు. స్వామివారి మందిరంలో ఉన్నారు. అక్కడ స్వామివారి మందిరం దగ్గర నుయ్యి ఉంది కదా, నూతి గట్టు మీద ఒక ఆవిడ ఒడిలో బిడ్డను పెట్టుకొని ఆమె ఏడుస్తుందనమాట. ఏడుస్తూ ఉంటే ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని ఈమె అడిగింది ఆమెని. అంటే బిడ్డ చనిపోయింది ఇవన్నీ ఎవరో చెప్పారనమాట. అప్పుడు ఈమె అందనమాట, చనిపోయిన బిడ్డ తిరిగి వస్తుందా అని అంటుంది. కానీ మనసులో మళ్ళీ అనుకుంటుంది, స్వామి ఏంటి ఇంత చిన్న బిడ్డ చనిపోయిందని స్వామివారికి మొరపెట్టుకుంటుంది కల్లో ఆవిడ, ఈవిడ హేమాలిని. ఆ వెంటనే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆ స్వప్నంలోనే గర్భగుడి నుంచి వేగంగా బయటకు వచ్చి ఈమె ఏడుస్తున్న ఆమె నూతి దగ్గర ఏడుస్తూ ఉంది కదా పిల్లని ఒళ్ళో పెట్టుకొని ఆమె దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఇలా అన్నారు, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అన్నారు. అప్పుడు ఆమె చెప్పింది, అయ్యా బిడ్డ చచ్చిపోయింది అయ్యా అన్నది. అప్పుడు స్వామి ఇలా అన్నారు, ఎందుకమ్మా బిడ్డ నిద్రపోతుంది కదా అని కుడి చేయి తల మీద నుంచి కింద దాకా చేతితో స్వామివారు నిమిరారు. వెంటనే బిడ్డ పక్కకి దొర్లాడనమాట. ఈ ఈమె ఈ కల్లోనే ఆ దృశ్యం చూశారు. చూసి వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంది అనమాట. ఆ దృశ్యాన్ని చూసి తట్టుకోలేకపోయింది. ఎందుకంటే ఈమె రెండో బిడ్డ చనిపోయింది కదా, హార్ట్ పేషెంట్, ఆ అమ్మాయి చనిపోయింది కదా, స్వామి నా బిడ్డను బ్రతికించి ఉంటే ఎంత బాగుండని అనుకొని బాధపడుతుంది అనమాట కల్లో. కానీ మళ్ళీ మళ్ళీ కలలోనే ఆమెకి ఎలా అంటే ఏదో ప్రాబ్లం ఉండి స్వామివారు తప్పించారు, అందుకే మంచి లైఫ్ ఇచ్చారు, నా సమస్యలన్నీ సాల్వ్ అయ్యాయి నేను అని అనుకొని అనుకుందనమాట. ఆ స్వప్నం ఎలాగో అంతమైంది. ఈమె ఈమె చెప్పిన విశేషాలు ఏమిటంటే, స్వామి ఈమె ఎక్కడికి వెళ్ళినా స్వామి వెళ్ళొస్తానని బయటికి స్వామివారికి చెప్పుకొని బయటికి వెళ్తారు. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత స్వామి నేను ఇంటికి వచ్చేసానని చెప్తూ ఉంటారు. వీరి భర్త కూడా ఉద్యోగం మానేసి ఇప్పుడు బిజినెస్ చేస్తున్నారు. వీరి ఆదాయం బాగా పెరిగింది. వీరి అమ్మాయికి కూడా ఈ ట్రైనింగ్ వల్ల బాగా మాటలు ఇప్పుడు వస్తున్నాయి. స్వామివారు వీరికి తోడు నీడై ఉండి అనుక్షణం కాపాడుతూ ఉన్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.